నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మావోయిస్టులు ఒక్కొక్కరిగా లొంగిపోతున్నారు. అడవుల్లో ఉండి ఆయుధాలను బట్టి మీరు చేసే పోరాటం కంటే సమాజంలో ప్రజల మధ్య ఉండి ప్రజాక్షేత్రంలో మీరు పోరాటం చేస్తే నిజంగా ప్రజాసేవ చేయాలి, లేకపోతే బడుగు బలహీన వర్గాలకు మీరు న్యాయం చేయాలి అనుకునే మీ కోరిక సత్ఫలితాన్ని ఇస్తుంది అంటూ R Voice ఇదివరకే చెప్పింది. ఆ నేపథ్యంలో అలా బయటికి వచ్చిన వాళ్ళతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ నాకు ఒక వీడియో చూసిన తర్వాత వీళ్ళు ఆశయాల పేరుతోటి అసలు ఏం చేస్తున్నారు, ఎవరి జీవితాలను ఛిద్రం చేస్తున్నారు, ఎవరి జీవితాలను నాశనం చేస్తున్నారు అనిపించింది. అది తెలియాలంటే ఫస్ట్ నేను ఒక వీడియో చూపిస్తా, ఆ తర్వాత మా వాళ్ళు స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తారు. ఫస్ట్ అయితే ఈ వీడియో చూడండి. చూసారు కదా, క్లియర్గా అర్థమై ఉండదు, కానీ ఆశయం ఏంటి, రేపటి బంగారు భవితవ్యాన్ని నిర్ణయిస్తూ భారతదేశాన్ని అచంచలంగా ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలబెట్టడమే మీ ఆశయమా? మీరు ఎవరికైతే అన్యాయం జరుగుతుంది అని చెప్తున్నారో ఆ బిడ్డలు రేపు భావి భారత భవితవ్యాన్ని రాయడంలో నిర్మాతలుగా మారడం మీ ఆశయమా? మరి ఆ ఆశయం ఇక్కడ కనబడలేదన్నా? పసిపిల్ల స్కూల్కి వెళ్ళాల్సిన పిల్లలతోటి, చదువు నేర్చుకోవాల్సిన పిల్లలతోటి ఆయుధాలు పట్టించి అడవుల్లోకి తీసుకెళ్లి ఉన్మాదాన్ని నేర్పుతున్న దీనిని ఆశయం అందామా లేకపోతే అత్యాస అందామా? అర్థం కాలేదా? మళ్ళొకసారి స్క్రీన్ మీద ఆ వీడియో చూడండి. నేను మాట్లాడుతున్న మాటలు ఏంటి అనేది మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది.
రైట్, స్క్రీన్ మీద వీడియో చూసారు కదా. నాకు తెలిసి అమ్మాయికి పద్నాలుగు సంవత్సరాలు కూడా ఉంటాయో ఉండవో. ఆయుధాన్ని పట్టేసింది. అమ్మ ఒడిలో అలసట తీరాల్సిన వయసులో, స్కూల్కి వెళ్ళి పాఠాలు నేర్చుకోవాల్సిన వయసులో, తండ్రి చెప్తున్న కథలు వింటూ రేపటి తన భవిష్యత్తును ఊహించుకోవాల్సిన వయసులో, ఏదో సాధించాలి అనే తపనతోటి అడుగులేస్తున్న వయసులో కళాన్ని వీడిచ్చి ఆయుధాన్ని పట్టించి అడవులకు పరిమితం చేస్తే, ఈరోజు నక్సల్ లొంగిపోతున్న తరుణంలో ఆ పాప కూడా లొంగిపోతే అసలు తన చుట్టూ ఏం జరుగుతుంది అని అర్థం కాని సందిగ్ధంలోకి ఒక పసి పిల్లను నెట్టేసిన మీది ఆశయమా? ఆశయం ముసుగులో ఆడుతున్న నాటకమా? ఇది నేను కాదన్నా, ఈ వీడియో చూసిన ఎక్స్లో ఒక అన్న పోస్ట్ చేశాడు దీన్ని. ఆ ఎక్స్లో పోస్ట్ తర్వాత మిమ్మల్ని ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్న ప్రశ్న, రిషి బాగ్రి అని పోస్ట్ చేశారు వాళ్ళు. మీ గురించి ఈ పోస్ట్ తర్వాత సోషల్ మీడియాలో ప్రతి ఒక్కళ్ళు మీకోసం పెడుతున్న కామెంట్, అన్న ఏం సాధించిండ్రు? గిరిజనులు లేకపోతే వెనుకబడిన వాళ్ళ అభ్యున్నతి కోసం, దోచుకున్న వాళ్లకు బుద్ధి చెప్పడం కోసం మేము అడవుల్లోకి వెళ్ళాం, గన్నులు పట్టామని చెప్పారు కదా. అడవుల్లోకి వెళ్ళి గన్నులు పట్టి సాధించింది ఏంటన్నా? అన్నా చాలామంది నేను ఈ మావోయిస్టుల పెద్ద పెద్దోళ్ళ పేర్లు విన్నా అన్న. మరి మీ పిల్లలు ఏం చేస్తున్నారన్నా? మీ పిల్లలు ఆయుధాలని పట్టే ఉన్నారా? మీ పిల్లలు ఆయుధాలతో అడవుల్లో ఉన్నారా? మీ వారసులుగా మీ పిల్లలు ఎందుకు రాలేదన్నా? ఈ పసిపిల్లల్ని తీసుకెళ్ళి ఆయుధాలు పట్టిస్తున్నారు. నాకు ఒక నలుగురు పేర్లు చెప్పండి అన్న. మావోయిస్టు ఆశయాలతోటి అడవుల్లోకి వచ్చిన అన్నలు వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ వారసుల్ని కూడా ఆయుధాలు పట్టించి అడవుల్లోకి నడిపించిన వాళ్ళ పేర్లు ఏ? ఎందుకన్నా? మీ పిల్లలైతే ఫారెన్స్లో చదువుకోవాలి, మీ పిల్లలైతే పెద్ద పెద్ద చదువులు, పెద్ద పెద్ద ఉద్యోగాలు, పెద్ద పెద్ద స్థితుల్లో ఉండాలి. ఈరోజు ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళ పిల్లల్ని టార్గెట్ చేసి ఆయుధాలను పట్టించి అడవుల్లోకి తీసుకెళ్ళి అది గొప్ప ఆశయం అని చెప్తున్నారా? నేను ఇంకోటి కూడా చూసా ఈ మధ్యకాలంలో, నాలుగు వందల కోట్లు, నాలుగు వందల కేజీల బంగారం. మరి పేదవాళ్ళకి ఎందుకు పంచలేకపోయారన్నా? నిధులను ఏమంటారు తయారు చేసుకోవడం కోసం నక్సలిజం అనే పేరుని వాడుకున్నారా? ఎంతమంది గిరిజన బిడ్డల్ని అన్యాయంగా ఏమంటారు మధ్యవర్తులు అని చంపేశారు? ఒక్కటి చెప్పండి అన్న, త్రివర్ణ పతాకాన్ని కాదని ఎరుపు రంగు జెండాని ఎగరేసి మీరు సాధించింది ఏంటి?
మీ ఆశయ వారసులు ఎక్కడ పోయినరు? మీ ఆశయాల కోసం బలైపోతుంది ఒక సామాన్య జనమా? ఇదేం ఆశయం? ఈ ఆశయానికి అర్థమేంటి? రాజ్యాంగానికి విరుద్ధంగా ఒక ప్రత్యేక రాజ్యాంగాన్ని రూపొందించాలని అడవుల్లో ఉంటూ ఇన్ఫార్మర్ల పేరుతోటి అదే అదే గిరిజన బిడ్డలను హతం చేస్తూ, అదే గిరిజన బిడ్డలను ఆయుధంగా మార్చుకుంటూ, మీ బిడ్డలను మాత్రం చాలా గొప్పగా బ్రతికించుకుంటూ ఏం చేసిండ్రన్నా? నిజంగా చెప్తున్నా, ఆ అమ్మాయిని చదువుకొనిచ్చుంటే, ఆ అమ్మాయికి నిజంగా మన రాజ్యాంగ విలువలు నేర్పించుంటే, ఆ అమ్మాయికి నిజంగా త్రివర్ణ పతాకం స్వతంత్రం కోసం భారత్ పడ్డ తపన సాధించిన తర్వాత ఈరోజు భారత్ అనుభవిస్తున్న తీరు గురించి చెప్పుంటే రేపు ఆ అమ్మాయి మరో ద్రౌపది ముర్ము గారి లాగా మారిపోయేదేమో, లేదా ఈ దేశాన్ని ఏలే ప్రధాని అయ్యేదేమో, లేదా ఏ రాష్ట్రం నుంచి ఆ అమ్మాయిని మీరు నక్సలిజానికి తీసుకెళ్లారో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యేదేమో, ఎంతోమంది ఆడపిల్లలకు ఆదర్శంగా నిలిచేదేమో. కానీ ఈరోజు సమాజంలో పసి వయసులోనే ఒక నక్సలైట్ అనే ముద్ర వేసుకుంది. ఈ పాపం ఎవరిది? ఈ దోషం ఎవరిది? జనాల మధ్యన ఉండి జనాల కోసం కొట్లాడే ధైర్యం లేక అడవుల్లో తిరుగుతూ ఆయుధం కన్ పెన్ను కన్నా గన్ను గొప్పది అని ఎంతోమంది విద్యార్థుల జీవితాలను అడవుల పాలు చేసి ఈరోజు ఏం మిగిల్చారు? మళ్ళీ చెప్తున్నామన్నా, ఇదేదో మీ మీద కోపంతోనో మీ మీద ద్వేషంతోనో మీరు మాట్లాడుతున్న మాటలు కాదు, కానీ ఆశయం పేరుతో జరుగుతున్న అనర్థాల గురించి మాట్లాడుతున్న మాటలు, ఆశయాల పేరుతో బలైపోతున్న ఎంతోమంది యువత జీవితాల గురించి మాట్లాడుతున్న మాటలు. ఈ రోజు యువతి యువకులే కాదు, పసిపిల్లలు కూడా మీ ఆశయాల పేరుతో వాళ్ళ జీవితాలను నాశనం చేసుకున్నారని తెలిసినాక ఒక తల్లిగా, ఒక ఆడపిల్లగా కడుపు మంటతో మాట్లాడుతున్న మాటలు. అరే ఎందుకు మరి చెప్తున్న వీళ్ళ వారసులు ఎక్కడ పోయినరు? ఇంకో ఇంటి కొడుకు, ఇంకో ఇంటి బిడ్డ గన్ను పట్టాలి అని చెప్పినప్పుడు నీ ఇంటి బిడ్డను ఎందుకు పట్టించలేకపోయినావు? నీ బిడ్డ ఎక్కడా? అంటే పరాయి బిడ్డల జీవితాలను బలిపెట్టి బలి పెడుతున్న వాళ్ళ జీవితాలకు నువ్వొక రాజు, లేకపోతే నేనొక వీళ్ళకు నాయకుణ్ణి అనే పేరుతోటి పేరు సంపాదించుకోవాలి అని కొందరి ప్రయత్నమేనా? ప్రజాక్షేత్రంలోకి వచ్చి కొట్లాడండి అన్నా. నిజంగా మీ వాయిస్ కరెక్ట్ అయితే, మీరు నిజంగా బడుగు బలహీన పేద వర్గాల వెనుక ఉండాలి అని ముందుండి నడిపించాలి అనుకుంటే ఖచ్చితంగా మీ ముందు మీకు సపోర్ట్ చేయడానికి మేము ఉంటాం. కానీ దయచేసి ఆశయాల పేరుతోటి అమాయకుల జీవితాలను బలి చేయొద్దు, వాళ్ళ జీవితాలను కాలరాయొద్దు. పసి మొగ్గలన్నా తెల్ల పేపర్ లాంటోళ్ళు, ఏది రాస్తే అదే ఉంటుంది.
ఈ దేశ స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన వీరుల గాథలు చెప్పి ఆ పేపర్ మీద లిఖించండి. ఈ దేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా నిలబెట్టడానికి ఏం చేయాలి అనేది ఆ పేపర్ల మీద లిఖించండి. పరాయి దేశంలో జంజీలు ఎలా ఉన్నారు, భారత జంజీలు ఎలా ఉన్నారు, ఎలా ఉండాలి ఈ దేశాన్ని కాపాడుకోవడానికి అని చెప్పడం కోసం వాళ్ళని తయారు చేయండి, ఆ పేపర్ల మీద లిఖించండి. అంతేకాని ఎర్రటి సిరతో రక్తపు మరకలతో వాళ్ళ జీవితాల్ని అంధకారంగా మార్చకండి. అండ్ జనజీవన స్రవంతిలో కలిసిన మల్లోజుల వేణుగోపాల్ అన్నను, ఆశన్నను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్తో కాంటాక్ట్ అవ్వాలని ట్రై చేశాం మేము. Because వాళ్ళ లాంటి వాళ్ళు అక్కడ వాళ్ళు ఎదుర్కొన్న అనుభవాలు ఏంటి, జనజీవన స్రవంతిలో కలిసి వాళ్ళు చేయాలనుకుంటున్న పోరాటాలు ఏంటి, వాళ్ళు చూసిన అసలైన మావోయిజం ఏంటి, ఇప్పుడు జరుగుతున్న నక్సలిజం ఏంటి, పసిపిల్లలు, ఇలాంటి అనేక ప్రశ్నలు ఈరోజు సమాజంలో ఉన్నవి. వాళ్ళ మాటల ద్వారా అదే సమాధాన సమాజానికి జవాబు చెప్పించాలి అని ప్రయత్నం చేశాం. బట్ మాకు ఇప్పటి వరకు మేము కాంటాక్ట్ అవుతున్నాము, ప్రతిసారి ఫోన్ లిఫ్ట్ చేసి నెక్స్ట్ చెప్తాం చెప్తాం అంటున్నారు, కానీ సమాధానం లేదు. ఈ వీడియో అన్నల దాకెళ్తే అన్నా మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. మీరు ఏ ఆశయంతో జనజీవన స్రవంతిలోకి వచ్చారో ఆ ఆశయం నిలబడాలి. యువత జీవితం గుగ్గిపాలు కాకూడదు, యువత జీవితం నాశనం కాకూడదు, ఇలాంటి పసిపిల్లల జీవితాలు అంధకారం కాకూడదు అనుకుంటే అసలు పోరాటం దేనికి, ఆ పోరాటం ఇచ్చిన సత్ఫలితం ఏంటి, ఈరోజు మీ పోరాటం ఎలా ఉండబోతోంది అనేది ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు టైం ఇస్తారని కోరుకుంటున్నా. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా సరే ఎవరైనా సరే మీ ఉన్మాదానికి పసిపిల్లల జీవితాలని, ఆడపిల్లల జీవితాలని బలి చేయకండి. యువతకు కూడా చెప్తున్నాను, మీరు యూనివర్సిటీలలో ఉండండి, కాలేజీలలో ఉండండి, స్కూల్లో ఉండనివ్వండి, అమ్మ ఒడిలో ఉండనివ్వండి, చాలా క్లియర్గా చెప్తున్నాను, ప్రజాక్షేత్రంలో పోరాడండి. నిజంగా మీకు ఈ దేశం మీద ప్రేమ ఉంటే దేశాన్ని ద్వేషించేవాడి మీద పోరాడండి. ఈ దేశం ఇంకా అంధకారంలోనే ఉంది అంటే ఆ అంధకారం నుంచి వెలుగులోకి తీసుకురావడానికి ఏం చెయ్యాలి అని మీలాంటి యువతను తయారు చేయండి. రక్తపాతంతో ఏది సాధించలేము. నువ్వు రాసే అక్షరం, నువ్వు పలికే మాట ఒక తుపాకీలా మారితే ఎంతోమంది హృదయాలను మారుస్తుంది. ఆ దిశగా అడుగులు వేయండి. నేటి యువత రేపటి భావి భారత పౌరులు అని గుర్తుపెట్టుకొని మిమ్మల్ని చూసి దేశం గర్వించేలాగా ప్రవర్తించండి. అంతేకాని ఇలాంటి వాళ్ళ మాటలు వినేసి మీ జీవితాలను మీరు చూసుకుంటారని కోటి ఆశలతో ఉన్న మీ తల్లిదండ్రుల ఏమంటారు ఆశలను గుగ్గిపాలు చేయకండి. మీరు చేసే పని మీ తల్లిదండ్రులు గర్వంగా తలెత్తుకొని తిరిగేలాగా చేస్తుంది. ఈ దేశం మీ గురించి గర్వంగా చెప్పుకునేలాగా చేస్తుంది. మరి అలా ఉంటారో లేదా మీ తల్లిదండ్రులు ఈ దేశం మిమ్మల్ని చీకొట్టేలాగా మీ బ్రతుకుల్ని మార్చుకుంటారో మీ ఇష్టం. కానీ ఒక ఆడపిల్లగా దేశం గర్వించే యువత కోసం మాత్రమే మేము ఎదురు చూస్తాం అనే విషయాన్ని చెప్తున్నా. అండ్ ప్రతి ఒక్కరూ యూనివర్సిటీస్లో, కాలేజెస్లో వీటి గురించి ప్రత్యేకంగా డిబేట్స్ పెట్టండి. మీరు ఎవరైనా పెట్టాలి అనుకుంటే ఆర్ వాయిస్కి కాల్ చేయండి, ఖచ్చితంగా అందులో మేము భాగస్వామ్యులం అవుతాం. ఈరోజు గన్ను కాదు గొప్పది, పెన్ను గొప్పది. పెన్నుతో చరిత్రను లిఖించిన వాళ్ళు ఉన్నారు. అబ్దుల్ కలాం గారిది ఒకసారి తీసుకోండి. అలాగే చాలామంది మహానుభావులు ఉన్నారు ప్రజాక్షేత్రంలో కొట్లాడిన వాళ్ళు. ద్రౌపది ముర్ము గారు ఒకరు కాదు ఇద్దరు కాదు, చెప్పుకుంటూ పోతే గత చరిత్ర నుంచి ఈనాటి వరకు కూడా దేశ భవితవ్యాన్ని నిర్ణయించడానికి గన్ను పట్టాల్సిన అవసరమే లేదు. పెన్ను పట్టుకొని చదువుకొని ఈ దేశ ఆశయాలకు, ఈ దేశ భవితవ్యానికి మేము కూడా మార్గదర్శులుగా నిలబడతాం, మేము కూడా సమిధలుగా అవుతామన్న వాళ్ళు బొచ్చడి మంది ఉన్నారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి అన్న. ఎవరైనా మిమ్మల్ని నక్సలిజం వైపు ఆకర్షితులను చేయాలి అనుకుంటే ఫస్ట్ వాళ్ళని అడగండి, అన్న నీ కూతురు, నీ కొడుకు, నీ పెళ్ళాం, నీ తమ్ముడు, నీ మరదలు, నీ కుటుంబం నుంచి ఎవరైనా ఉన్నారా? మరి నన్ను నా కుటుంబాన్ని వదిలిపెట్టి రమ్మంటున్నావు, దీంతో నేను సాధించేది ఏంటి అని. లేదా నువ్వే నాతో రా అన్నా, ఈ భారత ప్రజాస్వామ్యంలో మన ఆశయాల కోసం కొట్లాడదాం అని చెప్పండి. చెప్పిన దాంట్లో తప్పుందా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.